Moriah మినిస్ట్రీస్ వారు సమర్పించు Moriah Swaram అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమును ప్రసారం చేయడానికి మాకు ఆ అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనములు. నా కుమారుడు John Victor దైవ సందేశమును అందించెదరు కనుక శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందాలని కోరుతున్నాము.
ప్రార్థన. పరిశుద్ధుడును ప్రేమ కృప కనికరములు గల మా తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ స్తోత్రాలు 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 వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో నా ప్రభువ Moriah Swaram అనే కార్యక్రమం బట్టి మీకు వందనాలు నాయన. ఈ కార్యక్రమంలో పాటల ద్వారాను నా వాక్యము ద్వారాను మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా వేడుకుంటున్నాను. ఈ కార్యక్రమం ద్వారా నా ప్రభు అనేకులలో ఆత్మీయ మేలు పొందుకొనగలిగినట్లుగా కృపను అనుగ్రహించుమని ఈ నా ప్రార్థన యేసయ్య నామం పేరటి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
కొండల తట్టు ఎత్తుచుంటి నా కన్నుల్ నాకెటుల సహాయము కల్గున్. కొండల తట్టు ఎత్తుచుంటి నా కన్నుల్ నాకెటుల సహాయము కల్గున్. యెహోవాయే నిల్చును సహాయమై, నిల్చును సహాయమై. యెహోవాయే నిల్చును సహాయమై, నిల్చును సహాయమై.
కొండల తట్టు ఎత్తుచుంటి నా కన్నుల్, నాకెటుల సహాయము కల్గున్.
దేవుని పరిశుద్ధ నామమునకు వందనములు. దేవుని బిడ్డలారా, మరి ఒకసారి మీ దగ్గరకు నన్ను దేవుడు తీసుకొచ్చినందుకు దేవుని నామానికి వందనాలు. Moriah Swaram ప్రేక్షకులందరూ దేవుని యొక్క వాక్యాన్ని విని మాకు ఫోన్ చేసి వారి యొక్క విషయములు చెప్తున్నప్పుడు మేము సంతోషపడుతున్నాం. వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మరి యొక్క అంశమును మరి పట్టుకొని మీ దగ్గరికి రావడం జరిగింది. ఆ అంశం ఏమిటంటే, నిన్ను ఎవరు పట్టుకున్నారు? నిన్ను ఎవరు పట్టుకొని ఉన్నారు? దానికి సంబంధించి యోబు రాసినటువంటి గ్రంథం 24వ అధ్యాయం 19వ వచనం మనం చదువుకుందాం. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్య ధ్యానాలకు మనం వెళదాం. పరిశుద్ధుడవు తండ్రి, ప్రేమగలనైనా నీ పరిశుద్ధ పాదములకు వందనములు. పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును అని చెప్పి వ్రాయబడింది. ఈ యొక్క అంశమును చేతపట్టుకొని నీ ప్రియ బిడ్డలతో మాట్లాడుతుండగా సహాయం చేసి నడిపించండి. నీ ఆత్మాభిషేకం నాకు దయచేసి మీ నామను మహింపరచుకొనమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచునీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును అని చెప్పి వ్రాయబడింది. అనావృష్టి అంటే వర్షం పడకపోవడం, ఉష్ణము అంటే వేడి, సూర్యరశ్మి. శీతాకాలంలో మనం చూసినట్లయితే పచ్చని పొలాల మీద రాత్రి పడిన మంచు బిందువుల వలె మనకు కనిపిస్తూ ఉంటుంది ఆకుల మీద. కానీ వర్షాలు పడకపోతే, వేడి ఎక్కువైతే కొద్ది గంటలలోనే ఆ యొక్క మంచు బిందువులు ఎగసిపోతాయి, మాయమైపోతాయి. ఏ విధంగా మంచు బిందువులు అనావృష్టి ద్వారా ఉష్ణము ద్వారా లేకుండా పోతాయో, అదేవిధంగా పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును అని చెప్పి దేవుని గ్రంథంలో వ్రాయబడింది. ఈరోజు నీతో నేను స్పష్టంగా నీకు చెప్పవలసిన మాట ఏమిటంటే, నిన్ను ఎవరు పట్టుకున్నారు? నిన్ను పాతాళం పట్టుకున్నదా, లేక మరెవరైనా నిన్ను పట్టుకున్నారా, మరేదైనా నిన్ను పట్టుకున్నదా అన్న సంగతి నువ్వు ఆలోచన చేయాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రతి మానవుడు కూడా ఎవరో ఒకరి ద్వారా పట్టుకొనబడి ఉంటాడు. పాపము చేసిన వారిని పాతాళం పట్టుకుంటుంది. పాపము చేసిన నీవు యేసు రక్తం ద్వారా కడగబడినట్లయితే యేసు రక్తానికి మాత్రమే పాతాళం భయపడుతుంది. పాతాళం నిన్ను విడిచిపెడుతుంది, నిన్ను పరలోకం పట్టుకుంటుంది, లేక పరదైసు పట్టుకుంటుంది. అప్పుడు నీవు చనిపోతే నిన్నెవరు పట్టుకుంటారో ఆ ప్రదేశానికే నీవు వెళతావు. ఉదాహరణకు నీవు పాపము చేసినందువలన పాతాళం నిన్ను పట్టుకుని ఉన్నప్పుడే నువ్వు చనిపోతే ఆ పాతాళానికే నీవు వెళతావు. నువ్వు చనిపోయేటప్పుడు యేసు రక్తం ద్వారా కడగబడి పాప క్షమాపణ పొందుకొని పశ్చాత్తాపపడి విరిగి నలిగిన హృదయంతో యేసుక్రీస్తు రక్తాన్ని ఆశ్రయించి నీ పాపమును ఒప్పుకున్నట్లయితే నిన్ను పరలోకం పట్టుకుంటుంది. కాబట్టి అప్పుడు నువ్వు చనిపోతే నువ్వు పరలోకానికే వెళతావు. ఈ సమయంలో ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నిన్నెవరు పట్టుకున్నారో నువ్వు గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయం ఆఖరి వచనంలో ఏమని ఉందంటే, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్యజీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును అని చెప్పి వ్రాయబడింది. దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. ప్రపంచంలో చాలామంది మానవులు ఉన్నారు. దరిదాపుగా 700 కోట్ల మంది మనుషులు ఉన్నారు. వారిలో ఎంతమంది మీద దేవుని ఉగ్రత నిలిచి ఉన్నదో ఈ మాటలు వింటున్నటువంటి నీవు కూడా నీ మీద ఒకవేళ దేవుని ఉగ్రత నిలిచి ఉన్నా, పాతాళము నిన్ను పట్టుకొని ఉన్నా, నువ్వు వెంటనే జాగ్రత్త పడి యేసు రక్తాన్ని ఆశ్రయించాలని నా యొక్క ప్రసంగ సారాంశమై ఉన్నది. నువ్వు గ్రహించాలని నీకు నేను మనవి చేస్తా ఉన్నాను. నెత్తి మీద ఉగ్రత పెట్టుకొని పాతాళం నిన్ను పట్టుకుంటే, నిన్ను పట్టుకున్నటువంటి పాతాళాన్ని చంకలో పెట్టుకొని పాతాళంలో నీవు ఉంటూ బైబిల్ చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, చర్చికి వెళ్తున్నావు, చందా ఇస్తున్నావు, ఇంకా అనేక రకాలైనటువంటి మీటింగ్స్కి వెళుతున్నావు, అనేక ప్రదేశాలు తిరుగుతూ ఉన్నావు, సంబంధ బాంధవ్యాలు నెరుపుతున్నావు, భర్తవుగా ఉన్నావు, భార్యవుగా ఉన్నావు, కుమారుడుగా ఉన్నావు, కుమార్తెవుగా ఉన్నావు, లేక విద్యార్థిగా ఉన్నావు, ఉద్యోగిగా ఉన్నావు, అల్లునిగా ఉన్నావు, కోడలిగా ఉన్నావు, అనేక రకాలైనటువంటి మరి విషయములలో నువ్వు ఆరితేరి ఉన్నావు. నీవెవరవైనా సరే, నీవెంత ధనవంతుడివైనా, నీకెన్ని బైబిల్ విషయాలు తెలిసినా, నీవెంత గొప్పవాడవైనా సరే, నిన్ను పాతాళం పట్టుకుందా, పరలోకం పట్టుకుందా, లేక నీ మీద దేవుని ఉగ్రత నిలిచి ఉందా, లేక దేవుని ఉగ్రతను నువ్వు పోగొట్టుకున్నావా అన్న సంగతి గురించి నువ్వు ఆలోచన చేయాలని చెప్పి నీకు మనవి చేస్తూ ఉన్నాను.
యేసుక్రీస్తు ప్రభువుల వారు లూకా సువార్తలో ఆయన చెప్పినటువంటి మాట 16వ అధ్యాయంలో ఆయన ఈ విధంగా చెప్పారు. 19వ వచనం నుండి 31 వచనాల వరకు కూడా ఉన్నటువంటి చరిత్రలో యేసుక్రీస్తు ప్రభువుల వారు ధనవంతుడైనటువంటి ఒక మనిషిని గురించి, దరిద్రుడైనటువంటి లాజరు గురించి కొన్ని విషయాలు చెప్పాడు. ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎన్నడూ చెప్పని మాటలు చెప్పారు. చనిపోయిన తర్వాత మానవుడు ఏ విధంగా ఉంటాడో అన్న మాటలు ప్రభువుల వారు చెప్పారు. నేను ఎందుకు ఈ మాట ఉటంకిస్తున్నానంటే, పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును అన్న విషయం నీకు అర్థం కావాలంటే యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పినటువంటి ఈ చరిత్ర సత్యం, ధనవంతుని గురించి లాజరు గురించి నీకు కొన్ని విషయాలు తెలియాలని చెప్పి నీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇద్దరూ చనిపోయారు. ధనవంతుడు చనిపోయాడు, దరిద్రుడు చనిపోయాడు. సాధారణంగా చనిపోయిన వారు మాట్లాడతారండి? చనిపోయిన వారు ఆలోచిస్తారా? చనిపోయిన వారు రీజనింగ్ తీస్తారా? కానీ బైబిల్ చెప్పే గొప్ప అద్భుతమైనటువంటి నిజాలలో, వాస్తవాలలో చనిపోయిన వాడు వాని యొక్క శరీరము చనిపోయినా వాని అంతరంగము చావదు, వాని అంతరంగం బ్రతికే ఉంటుంది అని చెప్పి బైబిల్ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. ధనవంతుడు చనిపోయి పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి అని వ్రాయబడింది. చూచి అంటే అర్థం ఏంటి? వాడు కళ్ళు పనిచేస్తున్నట్టే లెక్క. దూరం నుండి అబ్రహామును పోల్చేటంటే వాడికి భక్తి చాలా ఎక్కువగా ఉన్నట్టే లెక్క. చనిపోయే వరకు దేవుని భయం లేదు, దేవుని భక్తి లేదు, దేవుని ధర్మశాస్త్రం విషయం వాడికి అక్కర్లేదు, దైవజనులు చెప్పిన వాక్యం వాడికి అక్కర్లేదు. చావగానే వాడికి భక్తి పెరిగింది. చావగానే వాడు ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. వాని కొరకు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపు అని తన గురించి తాను ప్రార్థన చేసుకుంటున్నాడు. అది కుదరదయ్యా అని అబ్రహాము అంటే, నాకు కుదరకపోతే కుదరకపోయింది, భూమి మీద నాకు 5 సహోదరులు ఉన్నారు, వారి గురించనే పంపించండి అంటున్నాడు. అక్కడ ఇంటర్సెషన్ అంటే అర్థం ఏంటి? విజ్ఞాపన కూడా చేస్తున్నాడు. అంటే చూడండి, చచ్చిన తర్వాత చాలామంది క్రైస్తవులకు భక్తి ఎక్కువ అవుతుంది.
చావకముందే మారు మనస్సు పొందండి, దేవుని సన్నిధికి రండి, బైబిల్ చదవండి, ప్రార్థన చెయ్యండి అంటే వాళ్ళు చెయ్యరు. కారణం ఏంటంటే వారిని పాతాళం పట్టుకుని ఉంది. కారణం ఏంటంటే వారి నెత్తి మీద దేవుని ఉగ్రత ఉంది. ఎందుకు నోరు చించుకుని మాట్లాడాలండి? ఎందుకు ఎన్నిసార్లు చెప్పించుకుంటారండి? నేను పాతాళం పట్టుకుందో పరలోకం పట్టుకుందో నీకే తెలుసు. నీ మనస్సు నీకు తెలుసు. నీ అవయవాలు చేస్తున్న పని నీకు తెలుసు. నీ ఆలోచన నీకు తెలుసు. నీకు ప్రత్యేకించి మరొకరు చెప్పక్కర్లేదు నువ్వు నరకానికి వెళతావో లేక ఇంకొకరి దగ్గరికి వెళతావోనని. ఎందుకంటే దేవుడు మానవునికి ఇచ్చినటువంటి ఆత్మ చాలా ఉత్కృష్టమైనది. మంచి ఏదో చెడ్డ ఏదో వివేచించి నువ్వు మంచి చేస్తుంటే నువ్వు మంచి చేస్తున్నావని నీ మనస్సాక్షికి, నువ్వు చెడ్డ చేస్తున్నట్లయితే చెడ్డ చేస్తున్నావని చెప్పి నీ మనస్సాక్షికి తెలియజేసినటువంటి ఉత్కృష్టమైనటువంటి దేవునికి ప్రతినిధి అయినటువంటి ఆత్మను నీలో పెట్టాడు. తెలీదు అంటే కుదరదు, నీకన్నీ తెలుసు. ఏ విధంగా సెల్ ఫోన్ ఉపయోగిస్తున్నావు, ఏ రహస్యానికి కంప్యూటర్ ఉపయోగిస్తున్నావు, నీ వ్రాత దేని కొరకు ఉపయోగిస్తున్నావు, నీ ఆలోచన ఏ రకమైనటువంటి మరి పదార్థాలు వండుతోంది, నీ ఆలోచన ఏ పాపాన్ని తయారు చేస్తున్నది నీకు తెలుసు. వద్దు అంటే ఆ పని చేస్తావు, ఈ పని చెయ్యి అంటే ఆ పని చెయ్యవు. దేవుని బిడ్డలారా, నిన్ను ఎవరు పట్టుకున్నారో నువ్వు ఆలోచన చేసుకుంటే మంచిది. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును అని చెప్పి వ్రాయబడింది. నువ్వు రక్షించబడ్డావా? రక్షించబడిన తర్వాత బాప్తిసం కూడా తీసుకున్నావా? బాప్తిసం తీసుకున్న తర్వాత ప్రభు బల్ల కూడా తీసుకుంటున్నావా? ప్రభు బల్ల తీసుకుంటున్న తర్వాత పవిత్రంగా జీవిస్తున్నావా? నీ ఆలోచనలు పరిశుద్ధంగా ఉన్నాయా? ఏ పాపము చేసినావో ఇంతకుముందు దానిని మానినావా? ఆలోచన చేసుకో. నేను ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం, 50 సంవత్సరాల క్రితం రక్షించబడ్డాను అంటే కుదరదు. ప్రస్తుతం నీ పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రస్తుతము దేవునితో నీకున్న సంబంధం ఏ విధంగా ఉంది? కండ్లు మూసుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? నీ మనస్సులో దేవుని స్వరాన్ని వినేటటువంటి భాగ్యం నీకు కలుగుతున్నదా? కళ్ళు తెరిచి దేవుని యొక్క వాక్యం చదువుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యం నీకు అర్థమవుతున్నదా? దేవుని వాక్యపు వెలుగులో నడుస్తున్నావా?
నువ్వు ఆలోచన చేసుకో. నువ్వు ఆలోచన చేసుకుంటే నీకు అనేకమైనటువంటి విషయాలు నీకు తెలుస్తూ ఉంటాయి. యోహాను రాసినటువంటి పత్రికలలో మొదటి పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో ఏమనుంటుందంటే, మనము పాపము చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయుదుము అన్న మాట వ్రాయబడింది. పాతాళం నన్ను పట్టుకోలేదు అని ఎవరు అనడానికి వీల్లేదు. దేవుని ఉగ్రత నా మీద లేదు అని అనడానికి ఏమాత్రం వీల్లేదు. ఎందుకంటే పాపము చేస్తే పాతాళం నిన్ను పట్టుకుంటుంది. మనం పాపము చేయలేదని చెప్పుకుంటే దేవుణ్ణి అబద్ధకునిగా చేసేవాళ్ళం అవుతాం. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అని చెప్పి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో రాయబడింది. నిన్ను పాతాళం పట్టుకున్నదా, పరలోకం పట్టుకున్నదా? పాతాళపు పనులు చేస్తున్నావా, పరలోకపు పనులు చేస్తున్నావా? దేవుని తట్టుకు తిరగాలని నీకు మనవి చేస్తూ ఉన్నాను. కొంతమంది క్రైస్తవ భక్తులను రోమా చక్రవర్తి కొండ మీదకి తీసుకుని వెళ్ళి, ఎత్తైన కొండ మీదకి తీసుకుని వెళ్ళే వారిని రాళ్ళు కలిగినటువంటి ఆ యొక్క గుట్టల మీద నుంచి క్రిందకి విసిరివేయమని చెప్పి ఆజ్ఞ ఇచ్చాడు. దరిదాపుగా 50 మంది ప్రభువు నమ్ముకున్న వాళ్ళని పట్టుకున్నారు సైనికులు. ఆ 50 మందికి అధిపతి అయినటువంటి వానిని వారు పిలిచి వీళ్ళందరూ కలిపి కొండ మీదకి వెళ్ళారు. ఆ 50 మందిని కూడా క్రైస్తవులను కొండ మీద నుంచి త్రోసివేయడానికని చెప్పేసి తీసుకుని వెళ్ళారు. అక్కడ మరి 50 మంది సైనికులకు అధిపతి అయినటువంటి ఆ యొక్క ఆఫీసర్ కూడా పైన కూర్చున్నాడు. కొండ మీదకి వెళ్ళాడు. ఒక్కొక్కరిని పిలిచారు. పిలిచి అనేక రకాలుగా చెప్పారు. నీకు ఉద్యోగం ఇస్తాం, నీ కుటుంబానికి ఇల్లు ఇస్తాం, నువ్వు యేసుక్రీస్తు ప్రభుని విడిచిపెడితే చాలు, నువ్వు విడిచిపెట్టకపోతే కొండ మీద నుంచి తోసేస్తాం, నువ్వు చనిపోతావు, నీ భార్య బిడ్డలు తండ్రి లేనివారు భర్త లేనివారు అయిపోతారు, వాళ్ళని ప్రభుత్వం చూడదు, దిక్కుమాలిన వాళ్ళు అయిపోతారు, వాళ్ళనైనా గుర్తు చేసుకొని యేసుక్రీస్తు ప్రభుని విడిచిపెట్టండి అని గట్టిగా ఆజ్ఞాపిస్తున్నాడు ఆ యొక్క రోమా అధిపతి. కానీ యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి తమ నెత్తి మీద నుండి దేవుని ఉగ్రత తీసుకున్నవారు కాబట్టి పాతాళం పట్టుకొని ఉంటే యేసుక్రీస్తు రక్తాన్ని ఆశ్రయించి పాతాళాన్ని విడిచిపెట్టి, పాతాళం వారినే విడిచిపెట్టి వారు పరిశుద్ధులయ్యారు కాబట్టి మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, నేను యేసుక్రీస్తు ప్రభుని విడిచిపెట్టను, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా కుటుంబం దిక్కుమాలదైనా పర్వాలేదు, దేవుడు నా కుటుంబాన్ని విడిచిపెట్టడు అని చెప్పి ఒక్కొక్క విశ్వాసి అంటా ఉంటే ఆ యొక్క అధిపతి ఆశ్చర్యపడ్డాడు. తోయండి వీణ్ణి అని చెప్పగానే బలవంతులైనటువంటి ఇద్దరు సైనికులు వచ్చి ఆ మొట్టమొదటి వాడిని తోసివేయగానే వాని యొక్క తల, చేతులు అన్నీ కూడా విరిగిపోయి, తల పగిలిపోయి క్రిందపై ఆ యొక్క శవం దొర్లుకుంటూ వెళ్ళిపోతుంటే ఈ అధిపతి చూస్తుండగానే తెల్లని దేవదూతలు ఇద్దరు అతని యొక్క అంతరంగాన్ని పట్టుకొని పరలోకానికి తీసుకుని వెళ్ళడం చూచాడు ఈ అధిపతి. అందరికీ ఇలాగే జరుగుతుంది. ఇదేంటిది, ఎవరో ఇద్దరు వస్తున్నారు, ఇలా త్రోసి వేయగానే వాళ్ళు చనిపోగానే ఎవరో ఇద్దరు వస్తున్నారు ఏంటని చెప్పి ఆ అధిపతికి అర్థం కాలేదు. 49 మంది అయిపోయారు. 50 వాడు వచ్చిన తర్వాత వాడిని మరలా అదే ప్రశ్న అడిగారు. వాడు అన్నాడు, నేను యేసుప్రభుని విడిచిపెట్టేస్తాను, ఎంత భయంకరమైన చావు నేను చావను. 49 మంది వాళ్ళ శవాలను చూస్తూ ఉన్నాడు. వాడి యొక్క అంతరంగాన్ని పాతాళం పట్టుకునే ఉంది కాబట్టి వాడు అప్పటికప్పుడు ఆ భయంకరమైనటువంటి శ్రమను చూచి కలవరపడి నాకు యేసుక్రీస్తు వద్దన్నాడు. వెంటనే నీవు ఇప్పటికి మంచివాడు చేరావురా, ఎప్పటికైనా సరే రోమా సామ్రాజ్యం కనీసం ఒక్కడినైనా తన తట్టు తిప్పుకోగలిగిందని చెప్పి వాళ్ళు సంతోషపడ్డారు. ఆ సైనికులు అందరు కలిసి తమ యొక్క పరికరాలన్నింటినీ కూడా లేక వారి దగ్గర ఉన్నటువంటి విషయాలన్నీ కూడా పట్టుకొని సర్దుకుంటుంటే ఆ అధిపతి లేచి అన్నాడు, నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటాను. ఆ 50 వాడు దేవుణ్ణి నమ్ముకోలేదు, కరెక్ట్గా వాడు ఆశ్రయించలేదు దేవుణ్ణి, వాడు కరెక్ట్గా తన పాపాలు ఒప్పుకోలేదని నేను అనుకుంటే ఇప్పుడు నాకు తెలిసింది. నేను రోమీయుడినైనా సరే, మీ 50 మందికి అధిపతినైనా సరే, నేను యేసు ప్రభువు నమ్ముకుంటాను, నాకు యేసు ప్రభువే కావాలని చెప్పగానే వెంటనే ఈ విషయం పై వాళ్ళకి తెలిసింది. తెలియగానే వాళ్ళు వెంటనే వాణ్ణి కూడా తోసేయడన్నారు. వెంటనే అంతవరకు అధిపతిగా ఉన్నటువంటి ఆ యొక్క అధిపతిని కొండ మీద నుంచి క్రిందకు తోసివేయగానే ఆ యొక్క రోమన్ సైనిక వస్త్రాలతోనే అతను కింద పడిపోయాడు, చనిపోయాడు. అతని కొరకు దేవదూతలు వచ్చారు. అప్పటికప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నాడు వాడు.
ఎందుకొరకు ఈ 50 మందికి దేవుని దూతలు వచ్చి వారిని పరలోకానికి తీసుకుని వెళ్ళారు? వారిని ఎవరు పట్టుకున్నారు చెప్పండి? వారి మనసులో ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు? ప్రాణం పోయినా సరే, కుటుంబం దిక్కుమాలదైనా సరే, ఎంత నష్టానికైనా అచ్చుకొని యేసుక్రీస్తు రక్తంలో మేము కడగబడ్డాం, సర్వ ప్రపంచాన్ని రక్షించుట కొరకు వైభవోపేతమైనటువంటి మహోన్నతమైనటువంటి పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు యొక్క త్యాగం దగ్గర మా త్యాగం ఎంతటిది, మేము పనికిమాలిన వారమైనా ఆయన మమ్మల్ని రక్షించాడు, ఆయన కొరకు మేము జీవించొద్దా అన్న నిర్ణయాన్ని తీసుకుని వాళ్ళందరూ చనిపోయినా సరే, చనిపోవడానికైనా సరే సిద్ధపడి చనిపోయారు. అందువలన దేవదూతలు వచ్చి వారిని పరలోకానికి తీసుకుని వెళ్ళారు. ఈ సమయంలో నీవు చనిపోతే నిన్ను తీసుకుని వెళ్ళడానికి దేవదూతలు వస్తారా? నీ జీవితం అట్టి మాదిరిగా ఉన్నదా? పాతాళం నిన్ను విడిచిపెట్టిందా? పాతాళం దేనికి భయపడదు. ఒక్క యేసు రక్తానికి తప్పితే పాతాళం మరి దేనికి భయపడదు. ఏ వ్రతానికి, ఏ నోముకి, ఎవ్వరికి, ఏ మంచి కార్యానికి, ఏ శుభకార్యానికి, ఏ ఉపవాసానికి, దేనికి పాతాళం లొంగదు. యేసు రక్తానికి మాత్రమే పాతాళం లొంగుతుంది. యేసు రక్తం అంటే గడగడలాడిపోతుంది. దేవుని బిడ్డలారా, ఈ విషయం మీరు గ్రహించాలని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. నిన్ను పాతాళం పట్టుకొని ఉందా? పరలోకం పట్టుకొని ఉందా? ఒక పాస్టర్ గారికి ఒక అబ్బాయి ఉండేవాడు. ఒక్కడే కొడుకని ఎంతో అల్లారుముద్దుగా పెంచారు ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి ఏం చేశాడంటే, చిన్నప్పుడు కూడా మాట వినలేదు, పెద్ద అయిన తర్వాత కూడా మాట వినలేదు. 16 సంవత్సరాలు వచ్చేసరికి పేకాట మరిగాడు. 17 సంవత్సరాలు వచ్చేసరికి పేకాటలో మరి చాలా బాగా రాణించాడు. బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం తెలియదు. వాళ్ళ నాన్నగారు బోధకుడు. ఆయన చెప్పిన మాట అతడు ఆలకించలేదు. ఫ్రెండ్షిప్లు నమ్ముకున్నాడు. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు ఫ్రెండ్షిప్కే వాల్యూ ఇస్తున్నారు, కానీ తల్లిదండ్రులకి వాల్యూ ఇవ్వడం లేదు. దేవుని బిడ్డలారా, అతడు ఒకసారి పేకాట ఆడుతున్నప్పుడు ప్రక్కనున్న వాడికి వాడికి దెబ్బలాట వచ్చి తేడా వచ్చి వాడిని చంపేశాడు. చంపి నేనే వాడిని చంపానని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడు చెప్పుకున్నాడు. చెప్పుకోగానే వాడిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. తండ్రిని పిలిచారు. నీ కుమారుడు చేసిన పని చూచావా అని అన్నారు. తండ్రి ఏడుస్తూ అన్నాడు, చాలాసార్లు చెప్పాను, వాడు వినలేదండి అని అన్నాడు.
ఆ కేసు మరి కోర్టులోకి వచ్చింది. కోర్టులో అతడు దోషిగా నిరూపించబడ్డాడు. అతనికి ఉరిశిక్ష వేశారు. ఉరిశిక్ష వేసే ముందు అతన్ని జైల్లో పెట్టారు. ఆ కటకటాల్లో పెట్టినప్పుడు తండ్రి ప్రతిరోజు వెళ్ళి ఆ కటకటాలు పట్టుకొని, రెండు చేతులతో పట్టుకొని ఏడుస్తూ, ఒరే నీకు చెప్పినప్పుడు నువ్వు ఆలకించలేదు, కనీసం చచ్చిపోయేటప్పుడైనా సరే యేసుక్రీస్తు ప్రభువా నా పాపములు క్షమించు, నేనే చేశాను ఈ తప్పు, నా తండ్రి మాట వినలేదు, పెద్దల మాట వినలేదు, నన్ను క్షమించు తండ్రి, నీ ప్రియకుమారుడు యేసు రక్తంలో కడుగు ప్రభువా అని ప్రార్థన చేయరా అన్నాడు. అతడు చేయలేదు. అతని మాట అప్పుడు వినలేదు. కానీ ఉరి తీసే రోజు వచ్చింది. ఉరి తీసే రోజు రాగానే అతనికి లాస్ట్ మాట ఏదైనా చెప్పుకోవాలని ఉంటే చెప్పుకుంటాడని చెప్పి తండ్రిని పిలిచారు. తండ్రిని పిలిచి, ఇంకొక 5 నిమిషాల్లో ఇతన్ని ఉరి తీసేస్తున్నాం, అతనికి నువ్వేదైనా చెప్పాలన్నా అతడు నీకేదైనా చెప్పాలన్నా మీరు మాట్లాడుకోండి అని చెప్పగానే రెండు చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ అడుగుతున్నాడు, చనిపోతే చనిపోయావు, చనిపోయి పరలోకానికి వెళ్ళాలంటే యేసు రక్తాన్ని ఆశ్రయించు. ఎందుకంటే నీ నెత్తి మీద దేవుని మానవ ఉగ్రత, గవర్నమెంట్ ఉగ్రత నీ నెత్తి మీద ఉంది. దేవుని ఉగ్రత తప్పించుకుంటే పరలోకానికి వెళతావు అని చెప్తుంటే, ఇప్పటికైనా ప్రార్థన చేయరా అంటే వాడన్నాడు, నోరు విప్పి ఎప్పుడూ మాట్లాడిన వాడు తండ్రితో మాట్లాడుతున్నాడు, నాన్న ప్రార్థన చెయ్యాలని ఉంది నాకు, కానీ నాకు ప్రార్థన రావడం లేదు నాన్న. కండ్లు మూసుకుంటే చీకటి బిలం కనిపిస్తుంది నాన్న. మారు మనసు పొందాలని ఉంది కానీ పొందలేకపోతున్నాను నాన్న. ఇక నేనేమీ చేయలేను, ప్రార్థన చేయలేను అని చెప్పుకుంటూ హృదయ కాఠిన్యానికి అప్పగింపబడిన వాడై, పాతాళానికి అప్పగింపబడిన వాడై ఆ విధంగానే ఉరికంబం ఎక్కాడు, ఆ విధంగానే చనిపోయాడు. దేవుని బిడ్డలారా, అతను ఎక్కడికి వెళతాడో నేను మీకు చెప్పక్కర్లేదు. నీ సంగతి ఏంటి? నిన్నెవరు పట్టుకుని ఉన్నారు? పాతాళం పట్టుకుని ఉన్నదా, పరలోకం పట్టుకుని ఉన్నదా? ఆలోచన చేసుకో. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకును. దేవుడు నీతో మాట్లాడినందుకు దేవునికి వందనాలు. ఈ సందేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు తండ్రి, ప్రేమగలనైనా నీ వాక్యం మాకు అనుగ్రహించినందుకు నీకు వందనములు. విన్నవారు ఆత్మీయ మేలు పొందుకొని పాతాళం వారిని పట్టుకుని ఉంటే, దేవుని ఉగ్రత వారి మీద ఉన్నట్లయితే వెంటనే నీ పాదములు పట్టుకొని నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు రక్తంలో తమ పాపములు కడుక్కొని పవిత్రులై పరలోకపుత్రులుగా ఉండడానికి సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Moriah Swaram కార్యక్రమం ద్వారా మీరు ఆధ్యాత్మిక దీవెనలు పొంది ఉన్నారని నమ్మి ప్రభువును స్తుతిస్తున్నాం. మీ అనుదిన కుటుంబ జీవితాల్లో ప్రభువుని ప్రేమించాలని, కీర్తించాలని, ధ్యానించాలని, స్తుతించాలని, ప్రార్థించాలని కోరుతూ ఉన్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమంపై మీకేమన్నా సందేహాలు, ప్రార్థనా అవసరతలు ఉన్న యెడల సంప్రదించవలసిన మా address Moriah Church, Kanithi Colony, Vaddlapudi, Visakhapatnam 530046. మా యొక్క ఫోన్ నంబర్ 9701026509, 9704108245. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.